జనగామ జిల్లాలో లారీ బీభత్సం సృష్టించింది. కోమల్ల టోల్గేట్ క్యాబిన్లోకి లారీ దూసుకువెళ్లింది. వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై ఈ ఘటన జరిగింది. టోల్గేట్ క్యాబిన్లో పనిచేస్తున్న సిబ్బందికి గాయాలయ్యాయి. ప్రమాదంలో టోల్ క్యాబిన్ పూర్తిగా ధ్వంసమైంది. డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై చోటు చేసుకున్నటువంటి టోల్గేట్ వద్ద చోటు చేసుకున్నటువంటి ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, గాయపడ్డ వ్యక్తి పరిస్థితి ఏ విధంగా ఉంది? దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏం చెప్తున్నారు?
ఎస్ మురళి, జనగామ జిల్లాలోని కోమల్ల టోల్ గేట్ వద్ద లారీ బీభత్సం సృష్టించింది. అత్యంత వేగంగా వచ్చి టోల్ గేట్ లోని క్యాబిన్ ను పూర్తిగా ధ్వంసం చేసిన ఘటన చోటు చేసుకుంది. అయితే ఆ క్యాబిన్ లో విధులు నిర్వహిస్తున్న టోల్ సిబ్బంది ఉండడంతో అయితే తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే టోలు మిగతా సిబ్బంది అతన్ని హాస్పిటల్ కి అత్యవసర చికిత్స నిమిత్తం తరలించారు. ప్రస్తుతానికి అక్కడ ఒక బీభత్సం సృష్టించబడిన ఘటన వద్ద ఆ క్యాబిన్ కావచ్చు, ఇటు లారీ కావచ్చు, రెండింటిని కూడా ప్రత్యేక క్రేన్ల ద్వారా ఆ టోల్ సిబ్బంది అక్కడి నుంచి తొలగించి మిగతా వాహన రాకపోకలకైతే లైన్ క్లియర్ చేశారు. అయితే అత్యంత వేగంగా వచ్చినటువంటి ఇసుక లారీ నేరుగా టోల్ గేట్ ప్లాట్ఫామ్ పైకి ఎక్కి టోల్ గేట్ క్యాబిన్ నే ధ్వంసం చేసింది. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా లారీ డ్రైవర్ నిర్లక్ష్యం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ డ్రైవర్ నిర్లక్ష్యానికి కారణము అతని యొక్క మద్యం మత్తుగా ఉండడమా, లేదంటే బ్రేకులు ఫెయిల్ అయ్యాయా అనే కోణంలోనైతే పోలీసులు లారీ డ్రైవర్ ను అదుపులోకి తీసుకొని విచారణ చేపడుతున్నారు. మురళి, మరి కొద్దిసేపట్లో ఆ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలియనున్నాయి. కానీ ఆ టోల్ గేట్ వద్ద లారీ బీభత్సం సృష్టించడంతో అయితే మిగతా వాహనదారులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మిగతా టోల్ సిబ్బంది కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఒక్కసారిగా ఆ ఘటనను చూసి ఆ అడకైపోయిన పరిస్థితి కనిపించింది. అయితే అక్కడ మిగతా ప్రధానంగా వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే కావడంతో వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ జరిగిన ప్రమాదానికి సంబంధించి వెంటనే ఆ క్యాబిన్ కావచ్చు, ఆ లారీని అయితే అక్కడి నుంచి స్పెషల్ క్రేన్లను పెట్టి అయితే తొలగించారు. మిగతా వాహన రాకపోకలకైతే ఎలాంటి అంతరాయం కలగకుండా టోల్ సిబ్బంది అయితే ఒక ప్రత్యేక చర్యలు తీసుకున్నారు మురళి. అయితే కొద్దిసేపు క్రితం అయితే అక్కడ టోలు ఘటన లారీ బీభత్సం సృష్టించిన ఘటన కారణంగా ఆ పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కూడా అయింది. ఆ ట్రాఫిక్ అయితే కొద్దిసేపటి క్రితమే క్లియర్ కూడా అయింది మురళి. అయితే లారీ డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం ఏ కోణంలో ఉందనేది అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు మురళి.
రైట్.